జ్యోత్స్న కార్తీక్ వాళ్ళ ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి చుట్టాలకి అందరికీ ఫోన్లు చేసి చెప్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే అటువైపుగా వస్తూ ఉంటాడు. అమ్మ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నట్టు ఉందే, అమ్మకి ఎలాగైనా సరే నచ్చజెప్పి ఈ పెళ్ళిని ఆపేయమన అనాలి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అత్తకి ఎలాగో నచ్చజెప్పలేకపోయాను, ఎలాగైనా సరే అమ్మకైనా చెప్పి ఈ పెళ్ళిని ఆపేయాలి, నాకు ఇష్టం లేదు ఈ పెళ్లి చేసుకోవడం, అమ్మకి చెప్తే అమ్మాయినా అర్థం చేసుకొని ఈ పెళ్ళిని ఆపేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే నాకు నా కార్తీక్కి ఎంగేజ్మెంట్ జరిపించడం చాలా ఆనందంగా ఉంది, ఎలాగైనా ఈ పెళ్లి జరిగిపోయిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అంత సంతోషంగా ఉండటం చూసి అమ్మకు ఈ విషయం ఎలా చెప్పను, నా బాధ ఎలా చెప్పను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఆనందం చూసి అది తట్టుకోలేక సరే అమ్మకు ఎలాగైనా ఈ విషయం చెప్పి నేను ఒప్పించాలి, ఒప్పించి ఈ పెళ్ళిని ఎలాగైనా చేసుకోకుండా ఆపేయాలని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ కూడా కార్తీక్ని చూసి ఏంటి కార్తీక్ అక్కడే ఆగిపోయావు రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అమ్మకు ఈ విషయం ఎలాగైనా చెప్పేస్తానని చెప్పి దాని దగ్గరగా వెళ్తూ ఉంటాడు. If you like this video.